ఎన్నో నోముల ఫలము కౌసల్యానీసుతుడమ్మా, ఎన్నో నోముల ఫలము కౌసల్యానీసుతుడమ్మా. రాముడు నీ కొడుకుగా కన్నా నీవెంతో నోచితివమ్మా. రాముడు నీ కొడుకుగా కన్నా నీవెంతో నోచితివమ్మా. మూడు యుగములు చూడు, ఏ యుగమున ఎవ్వరు లేరు. మూడు యుగములు చూడు, ఏ యుగమున ఎవ్వరు లేరు. పురుషోత్తముడే అతడు నీ కొడుకుగా పుట్టెను నేడు. పురుషోత్తముడే అతడు నీ కొడుకుగా పుట్టెను నేడు. బుడి బుడి అడుగులు చూడు, చిరుగజ్జెలు మువ్వలు మ్రోగగా. బుడి బుడి అడుగులు చూడు, చిరుగజ్జెలు మువ్వలు మ్రోగగా. రవ్వల పలుకులు వినగా నా హృదయమే ఊగిసలాడెనమ్మా. రవ్వల పలుకులు వినగా నా హృదయే ఊగిసలాడెనమ్మా. పున్నము చంద్రుని చూడు, మన రామచంద్రుని చూడు. పున్నమి చంద్రుని చూడు, మన రామచంద్రుని చూడు. తలతలలాడేర కనులే కనకాభిషేకాలమ్మా. తలతలలాడే కనులే కనకాభిషేకాలమ్మా. రాజ్యాలెందుకే అమ్మా, నవరాన్యాలెందుకే తల్లి. రాజ్యాలెందుకే అమ్మా, నవనాణ్యాలెందుకే తల్లి. మన రాముని చూచిన చాలు, మన జన్మము ధన్యమే అవును. మన రాముని చూచిన చాలు, మన జన్మ ధన్యమవును. ఎన్నో నోముల ఫలము కౌసల్యానీసుతుడమ్మా. ఎన్నో నోముల ఫలము కౌసల్యానీసుతుడమ్మా. రాముడు నీ కొడుకుగా కన్నా నీవెంతో నోచితివమ్మా. రాముడు నీ కొడుకుగా కన్నా నీవెంతో నోచితివమ్మా. మూడు యుగములు చూడు, ఏ యుగమున ఎవ్వరు లేరు. మూడు యుగములు చూడు, ఏ యుగమున ఎవ్వరు లేరు. పురుషోత్తముడే అతడు నీ కొడుకుగా పుట్టెను నేడు. పురుషోత్తముడే అతడు నీ కొడుకుగా పుట్టెను నేడు. ఎన్నో నోముల ఫలము కౌసల్యానీసుతుడమ్మా. ఎన్నో నోముల ఫలము కౌసల్యానీసుతుడమ్మా. ఎన్నో నోముల ఫలము కౌసల్యానీసుతుడమ్మా.